విషయము విడదల రజనీ గారి మీద జరిగిన అఘాయిత్యములను మేము టీవీలో కూడా చూసాము. మాజీగా మంత్రి మీద, మినిస్టర్ల మీద కానీ ఇలాగా జరుగుతుంటే సామాన్యులైన మా పరిస్థితి ఎలా ఉంటుంది? అదన్నా కొంచెమన్నా ఆలోచనలో ఉండాలి. కానీ ఏది కూడా ఎప్పుడు జరిగితే అప్పుడు మహిళలకి ఏ పోయిన ఐదేళ్లలో ఎంత ధైర్యంగా బయట తిరిగేవాళ్ళు, ఇప్పుడు బయటికి రావాలంటేనే భయపడి భయపడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? కూటమి ప్రభుత్వం వల్ల జరిగింది. ఈ ప్రజలందరూ ఏదైనా మాట్లాడాలన్నా కూడా ఏదో ఒక అంశాన్ని వాళ్ళ ముందు పెట్టి గలాటలుగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది న్యాయం కాదని మేము మా మహిళా మండలి తరఫున మేము అతనికి విన్నవించుకుంటున్నాం. దయచేసి మా మహిళల మీద కాకుండా ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్న ఆదరణ చూపించమని వేడుకుంటున్నాం. వారు చూపిస్తున్న చెల్లెలుగా కానీ అక్క అత్తగా చూడకపోయినా పర్లేదు, ఒక మహిళని మహిళగా చూడాలని మేము వేడుకొని చుంటున్నాం ఆయనని. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అప్పుడు ఏదో పెద్దగా మాట్లాడినారు, మేము రెడ్ బుక్ తీస్తాము, అది చేస్తాము, అందరినీ ఇది చేస్తాము, అలాగా ఇలాగా చేస్తామన్నారు. కానీ మేము ఏదో అనుకున్నాం. కానీ వాళ్ళు చేస్తున్నటువన్నీ రెడ్ బుక్ ద్వారానే చేస్తున్నారు. వారు చేసేటివన్నీ మేము కూడా మా మిర్యాల సురేఖ గారు చెప్పినట్టుగా మేము కూడా బ్లాక్ లిస్ట్ తీస్తాం, దాని ద్వారా కూడా మేము చేయాల్సింది చేస్తాం. మహిళలకు ఎంతగానో ఓర్పు ఉంటుంది, భూమామకు ఉన్నంత ఓర్పు ఉంటుంది. కానీ మా సహనాన్ని కూడా వాళ్ళు లెక్క చేయకోకుండా చేస్తున్నారు. ఇలా కానీ చేసినారంటే వాళ్ళకి పుట్టగతులు కూడా ఉండవని మేము చెప్తున్నాము. వారి ఇంటిలో కూడా మహిళలు ఉన్నారు, వాళ్ళ ఇంటిలో కూడా ఉండరా? వాళ్ళ మీద ఎవరైనా ఒక మాట అంటే ఊరికే ఉంటారా? మా భారతమ్మ మీద కూడా ఎన్నో అసభ్యంగా కారంగా విషయాలు కూడా మాట్లాడారు. కానీ దానివల్ల కూడా ఆయన పల్లెత్తు మాట అనలేదు మా జగన్ సార్ కూడా. ఇంత సహనాన్ని కూడా వారు మమ్మల్ని మాకు చేతగానితనంగా తీసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి మినిస్టర్ మీద, మాజీ మినిస్టర్ గారి విడదల రజనీ గారి మీద చేస్తున్న అగాత్యము మంచిది కాదు. మేమే చూస్తున్నాం టీవీలో, ఆమె ఇంకా మాట్లాడుతున్నాగానే ఆయన ఎస్ఐ గారు వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని బయటికి లాగాడు. అసలు అతనికి ఏమన్నా సెన్స్ ఉంటుందా? ఒక భార్య, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి ఒక మహిళ మీద చేయి చేసుకుంటారా? చేయి చేసుకున్నది కాక ఆమె పక్కకి లాగి లో చే కార్లోకి వెళ్ళి అతన్ని బయటికి లాక్కొని వచ్చాడు. అది ఏమన్నా మర్యాదగా ఉంటుందా అతనికి? ఏమన్నా ఇది మంచిదేనా? ఇంతమంది ప్రజలు చూస్తున్నారే అని ఇంకితం కూడా లేకోకుండా పోయిందా అతనికి? అతను ఎంత ఎస్ఐ అయితే మాత్రము, ఎంత గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మాత్రం ఈ ఐదేళ్ళు ఇలాగే ఉంటారా? వాళ్ళే ఉంటారా? కూటమి ప్రభుత్వమే ఉంటుందని అనుకుంటున్నారేమో. కానీ ఏ ఒక్కరైనా కూడా ఈ పోలీస్ స్టేషన్లలో ఏమైనా కానీ ఏంది కూడా మాకు ఒక్కటి కూడా న్యాయం జరిగిందే లేదు. దేశంలో రాష్ట్రంలో కానీ ఎవరికైనా ఏదన్నా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్లకే వెళ్తారు. ఆ పోలీస్ స్టేషన్లోనే న్యాయం లేకపోతే ఇంకా ప్రజలు ఎక్కడికి వెళ్తారు? ఏం చేయగలుగుతారు? అదన్నా కొంచెమన్నా సెన్స్ ఉందా వాళ్ళకి? వాళ్ళు ఓడిపోయినప్పుడు జగన్ మీదే, ఎప్పుడు చూసినా జగన్ అలా చేసినాడు, ఇలాగ చేసినాడు అంటే ఓ గెలిచినాకైనా కూడా అట్లా చేయలేదు, ఇలా చేయలేదు. ఎంతసేపు జగన్ మీద పడి ఏడవడమేనా వాళ్ళ పని? ప్రజలకు ఏమన్నా మంచి చేద్దాం అనేదే లేకుండా పోయింది. ఇప్పటికైనా కూడా సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఏ మహిళకు కూడా తల్లి వందనం అన్నారు, అది ఎగనామం పెట్టారు. ఫ్రీ సిలిండర్స్ అన్నారు, ఇంతవరకు ఒక సిలిండర్ ఇచ్చిందేలే లేదు. పిల్లలకు, స్టూడెంట్స్కు కూడా పిల్లల భవిష్యత్తుని నాశనం చేసేంత రీతిలో ఉండిపోయినారు. ఆయనకు విద్యాశాఖ మంత్రిగా ఇచ్చారు, ఏం చేశారు ఆయన? లోకేష్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఏం చేశారు విద్యాశాఖకి? అసలు పిల్లలకు ఏదైనా ఫీజు ఫినాన్స్ కూడా లేకుండా పోయింది. వారి పిల్లలు ఏమైనా చదవాలన్నా కూడా చేసుకోలేకపోతున్నారు. ఎంతమంది స్టూడెంట్స్ సూసైడ్ చేసుకున్నారు, అదన్నా ఆయనకు కన్నుకు కనపడలేదా? ఏమన్నా పిల్లలు చదువుల మీద దెబ్బతీస్తున్నారు, మహిళలు మనుషుల మీద దెబ్బలు తీస్తున్నారు, ప్రతి ఒక్కరికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు? ఇప్పటికే సంవత్సరం అవుతుంది ఇంకా వచ్చి అధికారంలోకి వచ్చి ఏం చేస్తారో ఒక్క మాట చెప్పమండి చూద్దాం వాళ్ళని. ఏంది కూడా ఇంతవరకు ఇది చేశామని చెప్పిన పాపాన పోలేదు వాళ్ళు. ఈసారైనా కొంచెము ఈసారైనా ఉండే ఈ నాలుగేళ్లలో ఏదో ఒకటి మన ప్రజలకు గుర్తింపు వచ్చేటట్టుగా ఏమన్నా న్యాయం చేయాలని మేము మా మహిళ తరఫున వేడుకుంటున్నాము.